Hello everyone, welcome to my channel Telugu Sisters Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే మేము మార్నింగే చర్చ్కి వెళ్ళాము. చర్చ్కి వెళ్ళి వస్తూ వస్తూ చికెన్ తీసుకున్నాము. నేను సండే రోజు టిఫిన్ వేసేసి చర్చ్కి వెళ్ళామండి. రాగానే ముందు టిఫిన్ తినేసి నెక్స్ట్ తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి షూట్ చేశాను అన్నమాట. మీ సండే అంతా ఎలా గడిచింది, సండే ఏం ఏం వండుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది ఎవరన్నా చెప్పాలి అనుకుంటే కమెంట్ చేయండి. అండ్ మేమైతే సండేని అలా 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 ఎంజాయ్ చేసామనే చెప్పాలి. ఎందుకు అని అంటే ఇక్కడ కరెక్ట్గా సండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పెద్ద వర్షం పడిపోయింది. చాలా పెద్ద వర్షం పడిందండి. మేము జస్ట్ తిరుగుదాము, వాక్ చేద్దామని సెల్లార్లోకి వెళ్ళాము. సెల్లార్లోకి వెళ్ళంగానే పెద్ద వర్షం పడిపోయింది అన్నమాట. అండ్ దానివల్ల మేము సెల్లార్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తిరిగేసి వెంటనే వచ్చేసాము. ఇప్పుడు చికెన్ని నేను నీట్గా క్లీన్ చేసుకున్నానండి. చికెన్లో కొంచెము పసుపు ఉప్పు వేసి మామూలు వాటర్తో త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత పసుపు ఉప్పు వేసి క్లీన్ చేశాను. క్లీన్ చేసి పెడితే పసుపు ఉప్పు వేస్తే నీచు వాసన రాదు అని అన్ అంటారు అందరూ, అందుకని అలా క్లీన్ చేసి పెట్టాను అనమాట. అండ్ నా ఆయుధాన్ని తీసేసుకున్నాను. మెయిన్ నాకు ఈ చాక్తోని, వేరే చాక్ ఉంది ఇంకొకటి, ఆ చాక్తో కోసినా కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏ క ఏ వెజిటేబుల్స్ అయినా ఏం కోసినా సరే దీంతోనే కట్ చేస్తేనే హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. నాకు అలా ఒక్కొక్క టూల్ ఒక్కొక్కలా కనెక్ట్ అయి ఉంటుంది. అండ్ ఫస్ట్ గిన్నెలోకి వాటర్ అన్నీ తీసేసుకొని పచ్చిమిర్చి వేసేసానండి. అందులో పచ్చిమిర్చి లాస్ట్లో కట్ చేసుకుందామని. అండ్ నాకు కర్రీకి బిర్యానీకి ఎన్ని ఉల్లిపాయలు కావాలో అన్ని ఉల్లిపాయలు తీసి పెట్టుకున్నాను. నాకు ఈ ఆనియన్స్ తీస్తున్నప్పుడు, ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు నాకు మా నాన్నగారు బాగా గుర్తొస్తారనమాట. ఎందుకు అనంటే మా నాన్నగారు ఎందుకో చెప్తానండి. నాకు చూసారా, ఆనియన్స్ కట్ చేస్తుంటే ఆ ఘాటుకి కళ్ళు మండిపోతున్నాయి. నా భయం ఏంటంటే నాకు కళ్ళు మండిపోతున్నాయి అని కాదు, కానీ నా వెనకాలే మా పాప ఉంది, టీవీ చూస్తూ ఆడుకుంటుంది వంటగదిలో కూర్చొని. అయ్య బాబోయ్, దానికి కళ్ళు మండిపోతాయేమో, ఏడుస్తుందేమో అని అనుకున్నాను. కానీ నేను ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేసాను ఆల్రెడీ, కాబట్టి తను ఆడుకుంటూ ఉండింది నా వెనకాలే కూర్చొని. మా నాన్నగారుని ఎందుకు గుర్తొస్తారు అని అంటేనండి, మా నాన్నగారు మా అమ్మగారికి వెజిటేబుల్స్ ఇవన్నీ మా అమ్మగారికి మా నాన్నగారే కట్ చేసి ఇచ్చేవారు. అయితే ఎంత సన్నగా కట్ చేసేవారు అని అంటే అండి, చాలా సన్నగా కట్ చేసేవారు. నాకు అది చూసినప్పుడల్లా ఎలా మనం కట్ చేయాలి అని అనుకునేదాన్ని అనమాట. మా నాన్నగారు అన్నీ అన్నీ ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్నీ కట్ చేసేవారు. పనసకాయ అన్నీ కట్ చేశారు అనమాట. అవన్నీ మేము చూస్తూ పెరిగాం. మేము ఇలా చెయ్యాలి, మేము ఇలా చేసుకోవాలి అని అనుకునేదాన్ని. నేను మ్యాక్సిమం సన్నగా కట్ చేయడానికే చూస్తాను. ఎప్పుడైనా హడావిడి అయిపోయినా, లేదు అంటే ఉల్లిపాయలు కొత్త ఉల్లిపాయలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, చేయి జారిపోద్ది కదా, అలాంటి ఉల్లిపాయలు అప్పుడు మాత్రమే, అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేస్తాను.
ఒక్కొక్కసారి మాత్రమే పెద్దగా వచ్చేస్తాయి. అప్పుడు ఈరోజు నేను సరిగ్గా కట్ చేయలేదు ఉల్లిపాయలని అనుకుంటాను అన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాను కదా, దానికోసము బిర్యానీ మసాలాలు అన్నీ తీసి పెట్టుకుంటున్నాను వరుసగా. ఎందుకంటే ఒక్కొక్కసారి నూనె వేసేసి తీస్తుంటే అవన్నీ ఈలోపు నూనె బాగా కాగిపోతుందండి. అందుకోసమని ముందే అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. ఈలోపు చికెన్లో ఉల్లిపాయలు మగ్గిపోయినాయి అనేసి చికెన్ కూడా వేసేసాను. నేను చికెన్లో వచ్చిన వాటర్తోనే మొత్తం చికెన్ అంతా మగ్గబెట్టానండి. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు బిర్యానీ కోసం అని చెప్పేసి రైస్ కుక్కర్, ఎలక్ట్రికల్ కుక్కర్ ముందు స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసేసి బిర్యానీ సామాన్లు, బిర్యానీ ఏవైతే ఉన్నాయో స్పైసెస్ అవన్నీ వేస్తున్నాను అన్నమాట. కొంతమంది ఇది ఎలక్ట్రికల్ కుక్కర్లో కూడా పెట్టి చేస్తారు. నాకు అలా కంటే ఇలా ఈజీ అనిపిస్తుంది. ఇవన్నీ వేపేసుకున్నాను అనుకోండి, త్వరగా ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేయచ్చు. ఇక్కడ ఆల్రెడీ హీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేయచ్చు. అప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్లో రైస్ కుక్ అయిపోద్ది అని అనుకుంటాను. అందుకని నేను ఎప్పుడు చేసినా ముందు స్టవ్ మీద చేస్తాను. ఇలాగా స్టవ్ మీద అన్నీ పెట్టి వాటర్ వేసేసి వాటర్ మరుగుతుంది అన్నప్పుడు సాల్ట్ అది చూసుకొని అప్పుడు ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టి రైస్ వేస్తాను. అండ్ నేను కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసానండి. వేసేసి నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే మార్నింగ్కి మాత్రమే బిర్యానీ అండి. ఈవినింగు నేను టిఫిన్ చేద్దాము, టిఫినే కదా మ్యాక్సిమం అనేసి టిఫిన్ చేస్తాం కదా అనేసి దానికోసం ఒక గ్లాస్ ఆఫ్ రైస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి నార్మల్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తాము. అదే బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ సరిపోద్ది. టూ కంటే ఎక్కువ వేస్తే బాగా ముద్దగా అయిపోద్ది కదా, అందుకని టూ కన్నా తక్కువ వేయడానికి చూస్తాను. కరెక్ట్గా టూ వేస్తాను, లేదంటే టూ కన్నా తక్కువైనా కూడా ఓకే అనుకుంటాను. అందుకని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసానండి. అలాగే ఒక పక్కన చికెన్ కర్రీ అవుతుంది, ఒక పక్కనేమో బిర్యానీ రైస్ పెట్టేశాను. ఇప్పుడు బిర్యా బియ్యం అది కడిగేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అంటే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి బి బియ్యం కూడా కొంచెం నానుతుంది అని పెట్టుకుంటున్నాను అనమాట. బిర్యానీలోకి బిర్యానీ మసాలా అవన్నీ వేసేసాను. అండ్ పక్కన అవి రెండు అయిపోయేలోపు ఈలోపు రైతా కలిపేసాను అనమాట. మేమైతే కొంచెము చిక్కగా తింటాను నేను, మా వారు కొంచెం పల్చగా తింటారు. సో ఇద్దరికి కల్ కలిసేలాగా కన్సిస్టెన్సీ బట్టి కలిపాను. అండ్ ఇప్పుడైతే బిర్యానీ రైస్లోకి బిర్యానీ వేసేసాను. చూడండి ఏం చెప్తున్నాను, <laughs> బిర్యానీ పాట్లోకి రైస్ వేసేసాను. వేసేసి ఇక్కడ పై పక్కనే మగ్గుతున్న చికెన్ ఉంది కదండి, దాంట్లోంచి ఒక ఫోర్ పీసెస్ తీసి బిర్యానీ రైస్లో వేసాను అనమాట. ఏంటంటే బిర్యానీకి కూడా చికెన్ పట్టి ఆ స్మెల్ వస్తుంది అనేసి వేసాను. అండ్ వాటర్ చూసారా ఎలా వచ్చిందో, ఈ వాటర్తోనే మొత్తం కర్రీ అంతా చేశానండి. లాస్ట్లో కొంచెం వాటర్ వేసి స్పైసెస్ అన్నీ కలిపిన తర్వాత వాటర్ వేసి చిల్లీస్, నెక్స్ట్ కొత్తిమీర వేసి మళ్ళీ కొంచెం వాటర్తోనే ఉడకపెట్టాను.
నేను ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇవి అయిపోయింది కదా పని, గిన్నెలు తోమేద్దాము అనుకున్నాను, పుదీనా ఒలిచి డబ్బాలో పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఒక పని చేస్తున్నప్పుడు ఏదన్నా అడ్డొచ్చింది అంటే ఆ పని మధ్య మధ్యలో వదిలేను అంటే ఇంక మళ్ళీ ముట్టుకోవడానికి అవ్వట్లేదు. ఎందుకనో పక్కకి వెళ్ళాను అంతే. గిన్నెలు తోముదామనేసి ఫస్ట్ ఒక రెండు గిన్నెలు తోమాను. ఈలోపు ఏదో ఫోన్ మాట్లాడడానికో దేనికో ఆపానండి గిన్నెలు, అంతే. ఇంకా మళ్ళీ ఆ గిన్నెలు సాయంత్రం ఏడున్నర వరకు తోమడానికి అవ్వలేదు. మధ్యలోనేమో తోముదాం అనుకునేటప్పటికి భోంచేసి తోముదాము అనుకున్నాను, క్లీన్ చేసేస్తే అయిపోద్ది కదా అనుకునేటప్పటికి మా పాప నిద్రపోయింది. తను పడుకోబెట్టడానికి వచ్చి మళ్ళీ నేను లేకపోతే లెగిసిపోద్దేమో అనేసి నేనే తన పక్కన పడుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి సర్లే కాసేపు సెల్లార్లో తిరుగుదాం, చల్లగా గాలి వస్తుంది కదా అని వెళ్ళాను. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు తోమడానికి అవ్వలేదు, క్లీన్ చేయడానికి అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ సెవెన్కి చూసేటప్పటికి చాలా గిన్నెలు అయిపోయినాయి. నాకు ఆ వంటగదిలో నా షింకు చూసేటప్పటికి ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. వెంటనే మా వారు టీ పెట్టమంటే టీ పెట్టిచ్చేసి చపాతీ పిండి కలిపేసి పక్కనే అప్పుడు గిన్నెలు తోమడం స్టార్ట్ చేసాను. అప్పటి వరకు కూడా నాకు ఆ షింకు వంక చూడాలనిపించలేదు, చూస్తే చిరాకు కింద అనిపించేసింది అనమాట. ఏంటి ఇన్ని గిన్నెలు పెట్టుకున్నాను, ఏం పని చేసుకోకుండా కూర్చున్నాను ఏంటి అని అనిపించింది. అండ్ నేను కర్రీ వండేసాను, బిర్యానీ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు మా పాపకు కూడా కలిపేస్తున్నానండి, జావ కింద కాస్తున్నాను అనమాట. మా పాపకి రాగి ఫ్లేవర్ ఉంటే ఫుడ్ తింటదేమో అని నేను ఫీల్ అవుతాను. అంటే ఒక స్పూన్ ఎక్కువ తింటుంది, నాలుగు స్పూన్లు తినేది ఒక స్పూన్ తింటదేమో అనేసి. అందుకనే మ్యాక్సిమం అన్నిట్లో రాగి పిండి ఉండేలా చూస్తాను. మా పాపకి ఈ జావ కలిపాను కానీ యాజ్ యూజువల్ ఇది కూడా తినలేదండి, వదిలేసింది. అదేంటో ఫుడ్ సరిగ్గా తినట్లేదు అని బెంగ వచ్చేస్తుంది. అప్పుడు చెప్తారు, మా అత్తగారికి చెప్తాను ఏం తినలేదు ఈరోజు అంటే, ఒక్కొక్కసారి పిల్లలు అలాగే ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు, ఒక్కొక్కసారి తింటారు ఒక్కొక్కసారి తినరు, మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. మా అమ్మగారిని అడిగిన మా అమ్మగారు అదే చెప్పారు, నువ్వేం కంగారు పడద్దు, ఒక్కొక్కసారి తింటారు అంతే, ఒక్కొక్కసారి తినరు, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు. నాకు ఎవరో చెప్పారండి, జీలకర్ర వాటర్ తాగిస్తే పిల్లలకి బాగా ఆకలేస్తుందని అని. నేను జీలకర్ర పొడి కూడా కొట్టి పెట్టాను, తాగిపిద్దాము అని అనుకుంటాను, మర్చిపోతున్నాను. ఈసారి ఎలా అయినా జీలకర్ర రసం ఒకసారి పట్టి చూడాలి పాపకి. ఇప్పుడు మా ఇద్దరికి పెట్టేసుకుంటున్నానండి ప్లేట్లలోని. నేనైతే ఆనియన్స్తో తింటాను, మా హస్బెండ్ ఆనియన్స్ తినరు అనమాట. నేను ఆనియన్స్తో తింటాను కాబట్టి ఆనియన్స్ నాకు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఈవినింగ్ సెవెన్కి షూట్ చేశానండి. అప్పుడు తోమాను గిన్నెలు, చెప్పాను కదా పొద్దున్న నుంచి ఆ షింక్ వంక చూడాలనిపించలేదు, ఎందుకంటే అంత ఇరిటేషన్ వచ్చింది. చేయట్లేదు అని కాదు, కుదరలేదు టైం అది, నేను బద్దకించలేదు, కుదరలేదు అది అనేసి. నెక్స్ట్ ఇప్పుడు చపాతీ పిండి కలిపేసుకున్నానండి. నేను నాకు ఫస్ట్ వేసిన గ్లాస్ మెజర్మెంట్ ఉంది కదా, ఆ గ్లాస్తోనైతే మా ఇద్దరికి కరెక్ట్గా సరిపోతాయి. ఒక బాగా పలచగా చేస్తే ఆరు చపాతీలు వస్తాయి. పలచగానే ఉంటాయి కాబట్టి చెరుకు మూడు తినచ్చు అనేసి. ఒక్కొక్కసారి మా హస్బెండ్ రెండే తింటారు. నేను ఏం చేస్తానంటే నాకు ఆకలిస్తే నేను తింటాను, లేదు అని అంటే కనుక పక్కన పెట్టేస్తాను, ఉదయాన్నే తినచ్చు అనేసి. మ్యాక్సిమం మా ఇద్దరికి సరిపోయేలాగానే కలుపుతాను. అండ్ మీ అందరికీ తెలుసు, నేను లాస్ట్లో చపాతీ కలిపేటప్పుడు ఖచ్చితంగా one or two drops oil వేస్తాను, ఎక్కువ వేయకుండా వన్ ఆర్ టూ డ్రాప్స్ వేస్తాను. ఈలోపు మా పాపకి నీళ్ళు కూడా పెట్టేశాను. నీళ్ళు కాగేలోపు పొద్దున్న తెచ్చుకున్న పుదీనా అప్పుడు ఒలుస్తున్నాను. అప్పుడు వరకు ఖాళీ లేదు అని చెప్పను, ఏదో పని చేసేసానని చెప్పను, కానీ చెయ్యలేదు, బద్దకించానని కూడా నేను చెప్పను, ఎందుకో కుదరలేదు అన్నమాట. అండ్ నా ఆల్ ఇన్ వన్ టూల్ తీసుకున్నానండి. నేను ఈ చాపింగ్ బోర్డ్ మీదే చపాతీలు చేస్తాను. నేను సపరేట్గా ఏమీ చపాతీ చేసుకునే పీట కొనుక్కోలేదు, ఎందుకంటే ఫస్ట్ మాది గ్రనైట్ కదండి, గ్రనైట్ మీద చేసేయచ్చు అనుకున్నాను. కాకపోతే మనం అన్ని గిన్నెలు పెడుతుంటాం, దాని మీద చేస్తే బాగోదు కదా అనేసి ఈ చాపింగ్ బోర్డు తీసుకున్న తర్వాత దీని మీద ట్రై చేశాను. ఇంకా అప్పటి నుంచి వచ్చింది కదా అనేసి దీని మీదే చేసేస్తున్నాను అనమాట. నాకు దీని మీద ఇంకా కంఫర్ట్గా అనిపిస్తుంది. చపాతీ పీట కంటే ఇదే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. చపాతీ పీట అయితే ఒకవైపు లెగిసిపోయి కింద పడిపోతుందేమో అన్న ఫీలింగ్ వస్తుంది. నేను బాగా పల్చగా ఆరు చపాతీలు అయితే చేస్తున్నానండి. చపాతీలు ఒత్తేసుకుని నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టుకోను. ఫస్ట్ ఒక చపాతీ చేసి అప్పుడు పెనం పెడతాను పొయ్యి మీద పెట్టి, ఈ ఒక్క చపాతీ కాలుతున్న టైంలో రెండో చపాతీ చేస్తాను. అంతే తప్ప అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకుపోయి సరిగ్గా రావేమో అని అనిపిస్తుంది. నేను మొన్న యూట్యూబ్లో ఒక హ్యాక్ చూసాను చపాతీది, అది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడాలి. నేను ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకోండి చపాతీ అయితే కాల్చేస్తున్నాను. పక్కనే ఏంటంటే మార్నింగ్ చేసిన కర్రీ ఉంది కదండి, అది వేడి చేస్తున్నాను అనమాట. రెండు వేడిగా ఉంటే తినడానికి బాగుంటుందని, ఇంకొకటి వే వేడి వేడిగా తింటే ఎందుకు బాగుంటుంది అంటున్నాను అని అంటే, ఈరో మేము బయటికి ఫైవ్ ఓ క్లాక్కి సెల్లార్లో తిరుగుదామని వెళ్ళినప్పుడు చాలా పెద్దగా వర్షం పడిందండి. వర్షం అనే మాటే కానీ బయట చల్లగా ఉంది, ఇంట్లో మాత్రం విపరీతమైన వేడి వచ్చేసింది, అస్సలు తట్టుకోలేకపోయాము. విపరీతమైన దాహం వేసేసింది అన్నమాట. అలా ఉండింది వాతావరణం నిన్నంతాని. నేను వేడిగా ఉంది కదా అని ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టామని ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను, అదొకసారి చూడండి. దాంట్లో.
ఇప్పుడైతే మేము ప్లేట్లోకి చపాతీలు అవన్నీ సర్వ్ చేసేసానండి ఇద్దరికి కూడా. ఇలాగా మా లంచ్ డిన్నర్ ఇలా కంప్లీట్ అయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.